సభ్యత్వం తీసుకున్న తర్వాత అమ్మగారికి యాక్సిడెంట్లో కాలం చేశారు. అసలు ఏంటి, ఏం జరిగింది?
ఏం లేదు స్వామి, పార్టీ నాయకులు వచ్చారు. వచ్చి అమ్మగారు చనిపోయిన రోజు తీసుకొచ్చిన తర్వాత 10,000 అంటే మట్టి ఖర్చులకు ఇచ్చారు. మట్టి ఖర్చులు ఇచ్చిన తర్వాత సభ్యత్వంకి పెట్టుకోమన్నారు. సభ్యత్వం పెట్టాము, ఆల్రెడీ ఉంది. ఆ సభ్యత్వం వెళ్ళి చెప్తే 2 నెలల్లో పార్టీ నాయకులు మా ఎర్రబాలెంలో ఉన్నారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే మాకు అవి డెత్ సర్టిఫికేట్లు, పోస్ట్ మార్టం రిపోర్ట్లు అవన్నీ ఇస్తే మేము ఒక 2 నెలల్లో పడేటట్టు చూస్తా అన్నారు. 3 నెలల్లో పడిపోయినాయి.
స్వామి 2 లక్షలు.
2 లక్షలు వచ్చినాయి స్వామి. 2 లక్షల వల్ల మాకు కుటుంబానికి కొద్దిగా చేదోడు ఓదోడుగా కొద్దిగా బాగుంది, పర్లేదు. మా సభ్యత్వం వల్ల కొద్దిగా మంచిదే పొందాము.
సో కొత్తగా సభ్యత్వం తీసుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఈ రోజున ఆ 2 లక్షలను 5 లక్షలు చేశారు స్వామి. 100 రూపాయలు బట్టి మనం సభ్యత్వం తీసుకుంటే 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వచ్చేలాగా చేశారు. అంటే ఏదో జరగాలని కాదు, కొత్తగా తీసుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
ఏం చెప్తా, తీసుకుంటే చాలా మంచిది, ఉపయోగపడుతుంది ముందు తరాలకి. ఇప్పుడు మనిషి లేకపోయినా, డబ్బు ఉన్నా లేకపోయినా మనిషి డబ్బు ఇచ్చినట్టేగా.
అవును,
ఆ డబ్బు వల్ల నువ్వు కొంచెం అన్నా కోలుకుంటావుగా. అది
ChandraBabuNaidu గారు ఆ పార్టీ కానీ ChandraBabuNaidu గారు కానీ ఆ సాయం చేస్తున్నారంటారా?
సాయం చేస్తున్నారు స్వామి. సాయం చేయబట్టేగా మేము కొంచెం బాగున్నాం.
సో సభ్యత్వం తీసుకుంటే మంచిదే.
మంచిది స్వామి.
సభ్యత్వం వల్ల మీరైతే కొద్దిగా లాభపడగలరు.
లాభం పొందాం స్వామి.